నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. పండు కాకరకాయలతో పచ్చడిని చేదు లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అసలు చాలా చాలా బాగుంటుందండి. అసలు తింటంటే దాని రుచే వేరండి, మాటల్లో చెప్పలేము. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది అసలు. దీన్ని తిని చూడాలే కానీ చెప్పలేము. ఇప్పుడు చూపిస్తాను. చేసుకునే విధానం కూడా చాలా తేలికగా ఉంటుందండి. ఇంత తేలిగ్గా చేసుకోవచ్చు అని ఆశ్చర్యపోతారు. దీనికోసం పండు కాకరకాయలు తీసుకున్నాను. ఉల్లిపాయ, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు మరిన్ని, అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర కూడా మరింత పడుతుందండి. రెండు స్పూన్లు జీలకర్ర ఇది. ఇప్పుడు ముందుగా చింతపండును కొంచెం కడిగాం కాబట్టి మెత్తబడిపోతుంది. అలా మెత్తబడిన చింతపండుని మిక్సీ జార్లో వేసుకుని తర్వాత ఈ పెద్ద ఉల్లిపాయలు కూడా ఇలా వేసేసి అల్లాన్ని ఇలా ముక్కలు చేసేసుకొని వేసుకోవటమేనండి. అసలు ఎంత తేలిగ్గా చేసుకోవచ్చు అంటే మీరు చూడండి. ఇప్పుడు ఈ జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఈ జీలకర్ర వేసినాక ఈ వెల్లుల్లిపాయలను కూడా మొత్తాన్ని వేసేసుకొని ఈ పచ్చిమిరపకాయలు కూడా, అంటే అవి పొడవుగా ఉన్నాయి కదా, మెదగటం కోసమని ఇలా తుంచేసి వేసుకుంటున్నాను. ఈ కాకరకాయలను ఎందుకు ఇలా మధ్యలోకి కట్ చేశానంటే ఒక్కోసారి పండు కాకరకాయలు పురుగులు ఉంటాయి, వాటిని లేకుండా చూసుకొని కడిగి ఇలా తుంచి వేసుకోవాలన్నమాట. విత్తనాలు చాలా ముఖ్యమండి ఈ పచ్చడికి. విత్తనాలు అసలు వేస్ట్ చేయకూడదు. ఇలా వేసేసి ఇంతేనండి. వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేటప్పుడు కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మన రోట్లో దంచినట్టుగా ఉండాలన్నమాట. అలా ఊరికే క్రష్ చేసి వదిలేసినట్టుగా అలా నాలుగైదు సార్లు తిప్పేస్తే ఈ విధంగా మెత్తగా వస్తుందన్నమాట. అంటే రోట్లో మనం పచ్చడి బండతో ఎలా చేస్తామో అలా వస్తుంది. ఇదిగో చూడండి, రోట్లో చేసిన దానిలాగే సేమ్. ఇంతేనండి. ఇంకా అసలు దీని రుచి చెప్పటానికి మాటలు సరిపోవు, అంత బాగుంటుంది. ఎంత సులువుగా ఉంటుందో. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. పోపు పెట్టే విధానం కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. రెండు గంటల నూనె తీసుకొని మినపప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, కొన్ని ఎండుమిరపకాయలని వేసేసుకొని అవన్నీ వేగిపోయాక కొంచెం కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేగింది అనుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి, మనం పచ్చడి వేసేటప్పుడు పసుపు వేయలేదు కదా, కొంచెం పసుపు వేసేసి మొత్తాన్ని ఏగనిచ్చేసి పోపు వేగింది అనుకున్న తర్వాత ఇంకా మనం ముందుగా మిక్సీ చేసుకున్న పచ్చడిని వేసేసేయటమేనండి. ఇలా పచ్చడిని ఇందులో వేసేసి పోపు మొత్తం కలిసిపోయేలాగా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత దీన్ని సిమ్లో పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు వదిలేసేయాలండి. ఇలా సిమ్లో వదిలేస్తే ఏమవుతుందంటే పచ్చి వాసన పోయి దాని గుబాళింపు అనేది బయటకు వస్తుంది. అప్పుడు దాని కమ్మదనం తెలుస్తుంది అనమాట. ఇంతేనండి, బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోవటమేను.
ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మూత పెట్టేసి చూడండి, ఇరవై నిమిషాల తర్వాత ఎలా వచ్చిందో. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే పద్ధతిని చూపించాను కదా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో టేస్ట్ చూసి కామెంట్స్లో తెలియజేయండి. ఉంటానండి.